Audio Jungle.
Rayalaseema ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, మరి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అడుగడుగునా కూడా అడ్డుకుంటూ ఈరోజు ఆఖరకు ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా పక్క రాష్ట్రమైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కుమ్మక్కైపోయి ఈరోజు మన యొక్క రాయలసీమ యొక్క ప్రయోజనాలను తాకట్టు పెట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఎందుకు ఓటేశాం, ఈరోజు దాదాపు యాభై రెండు సీట్లలో దాదాపు తొంభై శాతం తెలుగుదేశం పార్టీకి సీట్లు ఇచ్చినప్పటికీ కూడా మరి రాయలసీమ మీద కనీసం మరి ఆ యొక్క కృతజ్ఞత కూడా చూపకుండా ఈరోజు రాయలసీమ ప్రయోజనాలను తాకట్టు పెట్టడం జరిగింది. మన యొక్క ప్రయోజనాలను తాకట్టు పెట్టి ఈరోజు ఆఖరుకు ఒక రాయలసీమ వాసి మరి ఇన్ని నియోజకవర్గాల్లో మెజార్టీ స్థానాలు ఇచ్చినప్పటికీ కూడా మరి కనీసం కృతజ్ఞత అనేది చంద్రబాబు నాయుడుకు లేకుండా మరి ఈరోజు వారి యొక్క గురు శిష్యుల యొక్క బండారం బయటపడిపోయింది. ఎందుకంటే ఎవడైనా కూడా శిష్యుడు గురువుకు దా ఏదైనా కూడా మనం చేయడం జరుగుతుంది. ఎందుకంటే గురు శిష్యులు కాబట్టి వాళ్ళిద్దరూ మరి ఏదైనా కూడా ఒక గురువుకు ఏదైనా కూడా దానం కానీ ఏదైనా కానీ మంచి చేయాలంటే గురువుల దగ్గర నేర్చుకున్నాడు కాబట్టి ఆయన ఏదైనా గురువుకు చేయాల్సింది కాబట్టి గురువుకే పంగనామాలు పెట్టినాడు. ఆయన ఈయన ఇద్దరు తోడు దొంగల్లాగా ఈరోజు మన యొక్క ప్రయోజనాలను మరి ఈరోజు హరించే విధంగా చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఈరోజు ప్రజలందరూ కూడా ఎక్కడ చూసినా కూడా దీని విషయం చర్చించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా రైతులు. ఇంతమంది రాయలసీమలో అధికార పార్టీలో మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఏమైనా మరి గాడిదలు కాస్తా ఉన్నారా? కనీసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకొని వచ్చి అయ్యా, మేము ఈ ఈ రాయలసీమ ప్రాంతంలో మమ్మల్ని ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా మరి ప్రజలు ఎన్నుకున్నారు. మరి మీరు మా యొక్క ప్రయోజనాలు పెడితే మేము తల ఎత్తుకు తిరగలేమని చెప్పి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకురావాలా? అటువంటిది ఎవరు కూడా కనీసం ఇంతవరకు మాట్లాడిన పరిస్థితులు ఎక్కడ కూడా కనపడడం లేదు. ఇప్పటికైనా కూడా ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకొని వచ్చి మన యొక్క రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే వీళ్ళిద్దరూ కుమ్మక్కై ఆపేసినారో దాన్ని మళ్ళీ అన్ని అనుమతులతోటి తీసుకొని వచ్చి దాన్ని పూర్తి చేసి రాయలసీమ యొక్క ప్రయోజనాలను కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాం.